పద్నాలుగో పాసురం. మంచిది. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాల్ తిరువడిగలే శరణం.
உங்கள்
உங்கள்
புழக்கடை தோட்டத்து வாவியுள்
புடக்கடை தோட்டத்து வாவியுள்
செங்கழு நீர்
செங்கடு நீர்
வாய் நெகிழ்ந்து
வாய் நெகிழ்ந்து
ஆம்பல் வாய் கும்பினகான்
ஆம்பல் வாய் கூம்பினகான்
செங்கல் பொடிக்கூரை
செங்கல் பொடி கூரை
வெண்பல் தவத்தவர்
வெண்பல் தவத்தவர்
தங்கள் திருக்கோயில்
தங்கள் திருக்கோயில்
செங்கிடுவான் போகின்னார்
செங்கிடுவான் போகின்னார்.
எங்களை முன்னம்
எங்களை முன்னம் எழுப்புவான்
எழுப்புவான் வாய் பேசும்
வாய் பேசும் நங்காய் எழுந்திராய்
நங்காய் எழுந்திராய் நாணாதாய்
நானாதாய்
நாவுடையாய்
நாவுடையாய்
செங்கொடு செக்கரம்
செங்கொடு செக்கரம்
ஏந்துந்தடக்கையன்
ஏந்தும் தடக்கையன்
பங்கையக்கண்ணானை பாடா
பங் பங்காயக்கண்ணானை பாட
ஏலோரெம்பாவாய்.
ஏலோரெம்பாவாய்.
ఆండాళ్ తిరువడిగళే.
ఈ పాసురంలో ఆండాళ్ తల్లి నిద్ర లేపుతోన్న గోపిక ముందు రోజు రాత్రే నేనే అందర్నీ తెల్లవారుజామున మేల్కొల్పుతాను అని పలికి ఇప్పటికింకా నిద్ర లేవలేదన్నమాట. అట్లాంటి గోపికను ఈ పాసురంలో మేల్కొల్పుతోంది ఆండాళ్ తల్లి. ఏమనంటే, ఓ పరిపూర్ణురాలా, నీ ఇంటి తోటలోని దిగుడు బావిలోని ఎర్ర కలువలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి, ఇంకనూ తెల్లవారినట్లు నీకు తెలియలేదా, లే అంటోంది ఆండాళ్ తల్లి. ఈ వర్ణనలోని ఆంతర్యం ఏమిటంటే, ఆండాళ్ తల్లి ఈ గోపికను కృష్ణుడితో ఇలా ఊహించుకుందన్నమాట. ఎలా అంటే, ముందు రోజు రాత్రి కృష్ణుడు ఈ గోపిక ఇరువురు దాగుడు మూతలాట ఆడారు. స్వామేమో పుండరీకాక్షుడు, అంటే ఎర్రటి కలువలు వంటి నేత్రాలు కలిగినటువంటి వాడు. ఆ గోపికమ్మనేమో అసితేక్షణ, అంటే నల్లటి కన్నులు కలిగినది.
వెనక నుండొచ్చిన శ్రీకృష్ణుడు ఈ గోపిక కళ్లను మూయటం చేత నల్లటి కలువ కళ్ళు మూసుకుని పోయాయి అని అర్థం. ఇంకా ఏమని చెప్తోందో తెలుసా? ఎర్రని కాషాయ వస్త్రాలు దాల్చి తెల్లని పలువరుస కలిగి వైరాగ్యంతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయాలలో ఆరాధన చేయడం కోసం వెళ్తున్నారు. మరి నువ్వు రావా మాతోటి ఆ శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడానికి అని అడుగుతోంది. ఆండాళ్ తల్లి ఆ కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసుల యొక్క తెల్లని పలువరుస ప్రస్తావన ఎందుకు తెచ్చింది? ఇక్కడ తెల్లని పలువరుస అంటే సాత్వికమైన ఆహారానికి ప్రతీకన్నమాట. సాత్వికమైన ఆహారాన్ని సేవిస్తూ భగవద్ ధ్యానంలో ఉండడం తిరుప్పావై వ్రతం యొక్క ముఖ్యమైన నియమం అని ఇంతకు ముందు చెప్పుకున్న ఒకానొక పాసురంలో మనం వివరించుకున్నాం కదా. ఆ విషయాన్ని మరలా స్మరణకు తెస్తోంది ఆండాళ్ తల్లి. శంఖ చక్రాలు ధరించిన వాడును ఆజానుబాహుడైన ఆ పుండరీకాక్షుని మహిమ గానం చేయడానికి లేచిరా గోపిక అని మరో గోపికని నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఇది పద్నాలుగవ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశికి మోక్ష ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పేరు. ఈ రోజున సాక్షాత్తు సర్వేశ్వరుడు ఇద్దరికి మోక్షాన్ని అనుగ్రహించట. వాళ్లే మధుకైటభులు. మనకి పరమపురుష సంహిత వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి ఆగమ గ్రంథాలు మనకి తెలియచేస్తున్నాయి. వీరిద్దరూ సాక్షాత్తు భగవంతుడి నుంచే పుట్టిన బ్రహ్మని అనేక రకాలుగా బాధలు పెడుతున్నారు. భగవంతుడు వీళ్ళిద్దరినీ నిలువరించాడు. భగవంతునితోనే యుద్ధానికి సిద్ధపడ్డారు. స్వామి తనది నుంచి ఆవిర్భవించిన వాళ్లతో యుద్ధం ఎలా చేయాలని మీకు వరం ఇస్తా కోరుకొండర్రా, బుద్ధిగా ఉండండి అన్నాడు. స్వామి నువ్వే వరం కోరుకో అన్నారు ఈ ఇద్దరు. భగవంతుడు నవ్వి, సరే మీరు ఈ యుద్ధం మానాలంటే ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. అయితే సరే, కల్లో కూడా ఎవరు నీ ధామాన్ని చేరుకోలేరంటారే, అలాంటి ఆ వైకుంఠలోకాన్ని మా ఇద్దరికి అనుగ్రహిస్తే మేము యుద్ధం మానేస్తాం అన్నారట. సరే అలాగే ఇస్తానని భగవంతుడు వీళ్ళిద్దరినీ తీసుకువెళ్తున్నాడు. మరి నేరుగా వైకుంఠంలోకి వెళ్ళాలి అంటే వీళ్ళిద్దరూ లోపలికి రావడం కష్టం. ఎందుకంటే వీళ్ళకి ఆ యోగ్యత లేదు. అందుకోసం భగవంతుడు వీళ్ళని ఒక పక్కన ఉంచి ఉత్తర ద్వారం గుండా తానే స్వయంగా తలుపు తీసి వీరిద్దరినీ లోపలికి రమ్మన్నాడు. కళ్ళ వెంట నీరు పెట్టుకున్న మధుకైటభులు స్వామిని ప్రార్థిస్తూ, స్వామి అజ్ఞానంతో నువ్వు వరం ఇస్తావంటే వద్దన్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, మాకు వరాన్ని అనుగ్రహించు అని. ఏం కావాలో కోరుకోమన్నాడు సర్వేశ్వరుడు.
ఎవ స్వామి, ఇంత పాపాత్ములమైన మమ్మల్ని నువ్వు అనుగ్రహిస్తూ ఈ మోక్షాన్ని ఇస్తున్నావే, ఈరోజు మాకు ఈ మోక్షాన్ని నువ్వు అనుగ్రహించినటువంటి ఘట్టాన్ని ఎవరైతే అనుకరిస్తారో, ఎవరైతే దీన్ని శ్రవణం చేస్తారో అలాంటి వాళ్ళకు కూడా ఈ మోక్షం లభించాలి, సంసారం నుంచి అందరికీ విడుదల కలగాలి అని మధుకైటభులు కోరారు. భగవంతుడు సరే తథాస్తు అని వరాన్ని ఇచ్చాడు. అందుకే ఆ మధుకైటభుల యొక్క వృత్తాంతాన్ని అనుకరిస్తూ అన్ని ఆలయాలలో తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి ఉత్సవాన్ని మనం జరుపుకుంటూ సాక్షాత్తు సర్వేశ్వరుడే మనందరినీ ఉత్తర ద్వారం గుండా లోపలికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి సర్వేశ్వరుడు అలా గ్రామోత్సవంగా బయలుదేరి ఊళ్ళోకి వెళ్తారు. రాలేని భక్తులను అనుగ్రహించడానికి వెళ్తాడు. ఎంత దయకలవాడో కదా సర్వేశ్వరుడు. దయతో అందరినీ అనుగ్రహిస్తూ వెళ్ళలేని వారికి కూడా, అనారోగ్యగ్రస్తులైన వారికి కూడా తన దివ్యమంగళ విగ్రహాన్ని దర్శింపచేసి ఊరందరినీ కాపాడతాడట సర్వేశ్వరుడు. ఇలాంటి గొప్ప ఉత్సవం మోక్షోత్సవం అని కూడా పిలుస్తారు. మన ఆళ్వార్లలో నమ్మ ఆళ్వార్ అనే మహానుభావులు వైకుంఠానికి వెళ్ళిన రోజు ముక్కోటి ఏకాదశి. అలాంటి గొప్ప రోజున వారు కూడా వైకుంఠానికి వెళ్ళి మనందరి కోసం తలుపులు తీసి పెట్టుంచారు. సర్వేశ్వరుడు పెరియాళ్వార్ అనే మహానుభావులకి తాను స్వయంగా ఈ భూమండలంలో దర్శనమిచ్చిన రోజు ముక్కోటి ఏకాదశి. ఆ రోజునే మన పెరియాళ్వార్లు పల్లాండు పల్లాండు పల్లాయిరెత్తాండని భగవంతుడికి మంగళం పాడారు. అలాంటి గొప్ప రోజు వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకుంటున్నాం. విశేషించి బంధువులారా, మన పరమాచార్యులు పెదజీయర్ స్వామి వారు వైకుంఠానికి వెళ్ళిన రోజు కూడా ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి సామాన్యమైంది కాదు. అలాంటి పర్వదినాన మనందరం ఉత్తర ద్వారం గుండా భగవంతుణ్ణి ఎవరైతే దర్శిస్తారో అలాంటి వాళ్ళకి అన్ని లోకాల్లో ఉన్న వాళ్ళకు కూడా దుర్లభమైనటువంటి ఆ మోక్షం అనేది సాక్షాత్తు భగవంతుడు మన జీవితం అయిన తర్వాత అనుగ్రహిస్తాడట. ఇప్పుడే ఇస్తాడని భయపడకండి. దుర్లభం సర్వలోకానాం దర్శనం మోక్షదాయకం జన్మరాహిత్యమమలం ప్రాప్నోతి సువినిశ్చయ. తప్పకుండా సర్వేశ్వరుడు వాళ్ళందరికీ మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. గరుడారూఢ విష్ణోస్తు సేవా మోక్షఫలప్రదా అని ఆగమం తెలియచేస్తుంది. గరుత్మంతుడిని అధిరోహించిన ఆ సర్వేశ్వరుణ్ణి సేవిస్తే మోక్షం అనేది కరతలామలకమవుతుంది. వాళ్ళు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అంటారు. అలాంటి గొప్ప ఉత్సవం ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలందరూ కూడా స్వామిని దర్శించారు ఈ ఏకాదశిని. అందువల్ల ముక్కోటి ఏకాదశి అని అంటారు. కాదు కాదు, ఈ ఏకాదశిని ఎవరైతే పాటిస్తూ వ్రతం చేస్తారో అలాంటి వాళ్ళు మూడు కోట్ల ఏకాదశులు వ్రతం చేసినట్టు అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా అనేక రకాలుగా ఈ ఉత్సవాన్ని మన వాళ్ళు తెలియచేస్తుంటారు. మంచి రోజు. తెలతెలవారుజామునే తీర్థంలో ముక్కోటి దేవతలు అధివసించి ఉంటారు. అనేక మంది భక్తులు ఆ నదుల్లో స్నానం ఆచరిస్తూ ఉంటారు, జీవనదుల్లో. అదే సమయంలో నదులలో ముక్కోటి తీర్థాలన్నీ కూడా అవగాహించి ఉంటాయి. పరమ పవిత్రమైన సమయం. అందువల్ల ఆ రోజు నదీ స్నానం చేయటం విశేషం. భగవద్ దర్శనాన్ని తెల్లవారుజామున చేయటం అనేది చాలా విశేషం. అందరం కలిసి భగవంతుణ్ణి సేవిద్దాం. నమ్మాళ్వార్ల పరమపదోత్సవ సందర్భంగా అన్ని ఆలయాల్లో పగల్పత్తు రాపత్తని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి విష్ణాలయాలలో. అటు ఆ ఉత్సవం జరుగుతూ నమ్మాళ్వార్ల మోక్షోత్సవం ఆలయాల్లో విష్ణువాలయాల్లో జరుగుతూ ఉంటాయి. విశేషించి మన పెరియాళ్వార్లు కూడా భగవంతునికి మంగళం పాడిన రోజు కనుక మనందరం రేపు భగవంతుడికి మంగళం పాడదాం. ఇది అధ్యయనోత్సవ కాలం గనక ఆండాళ్ తల్లి చెప్పిన అన్ను ఇవ్వలగమళందా ఎడిపోత్తి అంటూ భగవంతునికి మంగళం పాడదాం. స్వామి పల్లాండు పల్లాండు పలకోటి నూరాయిరం అన్నట్లుగా కోట్ల సంవత్సరాలు స్వామి విజయాన్ని పొందుతూ మనందరినీ అనుగ్రహించాలి. భగవంతుడికి మంగళం పాడదాం. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని వైభవంగా జరుపుకుందాం. జై శ్రీమన్నారాయణ.
పద్నాలుగో పాసురం. మంచిది. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
உங்கள்
உங்கள்
புழக்கடை தோட்டத்து வாவியுள்
புடக்கடை தோட்டத்து வாவியுள்
செங்கழு நீர்
செங்கடு நீர்
வாய் நெகிழ்ந்து
வாய் நெகிழ்ந்து
ஆம்பல் வாய் கும்பினகான்
ஆம்பல் வாய் கூம்பினகான்
செங்கல் பொடிக்கூரை
செங்கல் பொடி கூரை
வெண்பல் தவத்தவர்
வெண்பல் தவத்தவர்
தங்கள் திருக்கோயில்
தங்கள் திருக்கோயில்
செங்கிடுவான் போகின்னார்.
செங்கிடுவான் போகின்றார்.
எங்களை முன்னம்
எங்களை முன்னம் எழுப்புவான்
எழுப்புவான் வாய் பேசும்
வாய் பேசும் நங்காய் எழுந்திராய்
நங்காய் எழுந்திராய் நாணாதாய்
நானாதாய்
நாவுடையாய்
நாவுடையாய்
செங்கொடு செக்கரம்
செங்கொடு செக்கரம்
ஏந்துந்தடக்கையன்
ஏந்தும் தடக்கையன்
பங்கையக்கண்ணானை பாட
பங் பங்காயக்கண்ணனை பாட.
ఏలోరెంబావాయి.
ஏலோரெம்பாவாய்.
ఆండాళ్ తిరువడిగళే.